భక్తులతో మేడారం కిటకిట, అసలు ఏర్పాట్లే చేయలేదాడ. ఇక్కడ కిటకిటలు ఆడుతా ఉన్నారు కానీ అస్సలు ఏర్పాటు చేయలే. అక్క ఎంతసేపు ఉన్న వీడియోలు రీల్స్ చేసుకోనిక ఉంటుంది అక్కకు టైం, కానీ ఈ ఏర్పాట్లు చేయనీక ఉండదు. ఏమి ఏం చేస్తుంది తెలుసా? ఏర్పాట్లు చేయకుండా అది అది కూడా చూపిస్తాను మీకు. అక్క ఏర్పాట్లు చేయకుండా ఏం చేస్తుందో తెలుసా? మొన్న ఒక వార్త రాష్ట్రం గుర్తుకుందా? ఇంకో ఇవంతా రీల్స్ ఫోజులే, ఇవన్నీ రీళ్ళల్లో ఉన్నటువంటి ఫోజులే, ఇవన్నీ రీల్స్ ఫోజులే అనమాట. అక్క ఏం చేసిందంటే మన అద్భుతమైనటువంటి పని చేసింది. ఈయన ఉన్నాడా పిఏ, ఈ పిఏ రాహుల్ గాంధీ దగ్గర కూడా కలుస్తాడు అనమాట, మాట్లాడతాడు. ఈ పిఏలు ఏం చేసిరంటే ఇసుక లారీల దందా వ్యవహారంలో ఇద్దరు మంత్రుల పిఏలు సస్పెండ్ అయిపోయారంట. ఇటీవల భద్రాచలంలో పట్టుబడిన పదహారు ఇసుక లారీల వ్యవహారంలో మంత్రి సీతక్క పిఏ సుజిత్ రెడ్డి సహా మరో మంత్రి పిఏ ను సస్పెండ్ చేసినట్లు సమాచారం. అది సీతక్కని కదా సస్పెండ్ చేయాల్సింది రేవంత్ రెడ్డి. ఇసుక దందా చేస్తే, అక్రమ దందా చేస్తే పైకేమో అదేదో భాగమతి సినిమాలో విలన్ గాడు పైకి ప్రజానాయకుడు లెక్క ఎట్లా నటిస్తాడో ఆ విధంగా ప్రజానాయకురాలు లెక్క ఏదో ఆమె వాగులల్లో పోకుంటా, వంకలల్లో పోకుంటా, చెప్పులు చేతులు పట్టుకొని వీడియోలకు ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటా ఆమె ఏదో చేస్తున్నట్టు కలరింగ్ ఇచ్చుకుంటా ఆమె వేసే చీకటి దందనేమో బయట పడతా ఉంటాయి. ఇప్పుడిప్పుడే ఇసుక అక్రమ రవాణా, మట్టి అక్రమ రవాణా, ఛత్తీస్గఢ్లో ఆమె చేస్తున్నటువంటి దందాలు ఇవన్నీ బయటకు వస్తూ ఉంటే నువ్వు సస్పెండ్ చేయాల్సింది పిఎలని కాదు మంత్రి గారిని. క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయి. ఆ ఇద్దరు మంత్రులు ఎవరున్నారో నిజంగా అనేది ఇందిరమ్మ రాజ్యమే అయితే, నిజంగా అనేది ప్రజల ప్రజాప్రభుత్వమే అయితే, ప్రజాపాలనే అయితే నువ్వు ఆ ఇద్దరు మంత్రులను ఇమ్మీడియట్గా క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయి. ఆ దమ్ముందా? అది కదా చేయాల్సింది, నాయకుడు చేయాల్సింది. ఇంకా పిఎలను పక్కన పెడితే ఏం చేస్తారు? ఈమె చెప్పందే, ఇప్పుడు ఈమె చెప్పందే ఈ పిఏ అనేటోడు వ్యవహారం చేస్తాడా? మంత్రి గారు చెప్పందే పిఏ ఇసుక దందా చేస్తాడా? మంత్రి గారు చెప్పందే పిఏ ఈ పోలీసులకు ఫోన్ చేసి ఈ బెదిరించే కార్యక్రమాలే మాయే అలా రేవంత్ అన్న ఫోటో ఉన్నాక ఎందుకు ఆపిర్రా బాయ్ అని చెప్పేసి ఇట్లా ధమ్కిలు ఇస్తాడా? అంతా మంత్రి గారు తెలిసే జరుగుతూ ఉంది. అక్క అనుకుంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినట్టు ఇప్పుడు అధికారంలో ఉంటే కూడా ఏది మాట్లాడినా నడుస్తుంది అని. అట్లా నడవదక్క. ప్రతిపక్షంలో ఉంటేనే సేఫ్. మీరు మీరు ఎన్ని అక్రమాలు చేసినా బయట పడవు, ఎందుకంటే ప్రజల కోసం మేము ప్రశ్నిస్తున్నాం అని చెప్పుకోవచ్చు కలరింగ్. అదే అధికారంలో కూర్చుంటే అప్పుడే మీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టు. ఎందుకంటే నువ్వు గతంలో చేసిన అక్రమాలు ఇప్పుడు అన్నీ కలిపి బయటకు వస్తాయి. ఇప్పుడు వస్తాయి. అక్కగారు ఆమె ఎవరో ఉంటుండే ఇంతకుముందు, మన తస్లీమానా ఎవరయ్యా ఆమె, రిజిస్టార్, సబ్ రిజిస్టార్, వీళ్ళిద్దరు ప్రజాసేవల్లో బాగా మునిగిపోతారు. కానీ తస్లి తస్లీమ గారి ఆస్తులను తీయాలి ఒకసారి. అలాగే ఆమె చేసిన రిజిస్ట్రేషన్ని, ఆమె ఇప్పటిదాకా చేసినటువంటి రిజిస్టార్గా సబ్ రిజిస్టార్గా ఆమె చేసినటువంటి అన్ని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను తీసి ఆ భూముల వెనుకున్నటువంటి భాగవతం తీస్తే ఇంత వెళ్తాయి అసలు కథ. ములుగుకెళ్ళి ఒక లాయర్ నాకు కొన్ని డాక్యుమెంట్లు పంపించిండు. ఆమె ఒక భూమిని ఏమంటారు వ్యవసాయ భూమి కింద రిజిస్ట్రేషన్ చేస్తుంది, ఇట్లా నాన్ అగ్రికల్చర్ కింద వ్యవసాయ రిజిస్ట్రేషన్ చేస్తుంది. అట్లా ఎన్ని రకాలుగానే చేస్తానన్నమాట ఆమె. సో ఇట్లా వీళ్ళందరూ ఏదో ప్రజాసేవ అనేటువంటి ముసుకేసుకుంటారు, ఏదో వీడియోలు ఫోటోల కోసం పోజులు ఇస్తారు, లోపల చేసేటువంటి అక్రమ చీకటి దందా చాలా పెద్దగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. ఇప్పుడు సీతక్కకు తెలవకుండానే ఈయన ఇవన్నీ చెప్పిండు అంటే మనం నమ్మాలి. ఇక పిచ్చోళ్ళం మనం, ప్రజలు పిచ్చోళ్ళు, తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు, ములుగు ప్రజలు పిచ్చోళ్ళు. ఈమె ఈమె చెప్తే ఈమె చెప్పండి ఈయన చేసిండు అంటే. సో కాబట్టి ఈ విధంగా దందా నడుస్తూ ఉంది. సస్పెండ్ చేయాల్సింది గీలని కాదక్క, సస్పెండ్ చేయాల్సింది నువ్వు మన రేవంత్ రెడ్డి గారు చేయాల్సింది ఆ మంత్రి గారిని సస్పెండ్ చేయండి, ఆ బర్తరఫ్ చేయండి క్యాబినెట్కి వెళ్ళి, అప్పుడు అసలు వాస్తవాలు బయటకు వస్తాయి.